ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని పురస్కరించుకుని నవజీవన్ బ్లైండ్ స్కూల్లో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమని Tirupati photographers and videographers association సభ్యులు అన్నారు. తిరుచానూరు సమీపంలో గల నవజీవన్ అంధుల పాఠశాలలో ఫోటోగ్రఫీ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా నవజీవన్ పాఠశాలలో పిల్లల చేత కేక్ను తినిపించి అందరికీ పంచారు. ఆ తర్వాత పిల్లలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు రాంబాబు మాట్లాడుతూ ఆగస్టు పంతొమ్మిదిన నూట ఎనభై ఐదవ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా Tirupati photographers and videographers association తరపున అన్నదాన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. కెమెరా సృష్టికర్త అయిన లూయిస్ డాగ్రేను స్మరించుకోవడం ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ బాధ్యత అని తెలిపారు. అసోసియేషన్ కోశాధికారి పురుషోత్తం రాజు మాట్లాడుతూ రాబోయే కాలంలో అసోసియేషన్ తరపున మరిన్ని అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తామని అన్నారు. సభ్యులకు ఏ సమస్య వచ్చినా Tirupati photographers and videographers association అండగా నిలబడుతుందని భరోసా ఇచ్చారు. ఇక అవకాశం కల్పించినందుకు నవజీవన అంధుల పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఎస్ ఆదిశేషయ్య నాయుడు, ఉపాధ్యక్షులు Gurumurthy, A P W association joint secretary Praveen Kumar, senior photographer J J Shankar, Nagendra Kumar, Madhusudan Reddy, Pratap, Tulasi, Muniram, Shankar, Mahesh Kumar తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్ తరఫున ప్రతి ఫోటోగ్రాఫర్ డే రోజు వచ్చి ప్రతి ఒక్క డే రోజు మేము ఏదో ఒక కార్యక్రమం చేస్తుంటాము.
అది
ఈరోజు ఈ సందర్భంగా ఈ రోజు నవజీవన్లో అన్నదాన కార్యక్రమం, కేక్ కటింగ్ జరిగినది.
Tirupati photographers videographers association వారి సమక్షంలో నవజీవన్ వృద్ధాపులు, అంధులు, వృద్ధులు, వికలాంగులు జరపడం జరిగింది.